సూర్యాపేటలో మరో ఘరానా మోసం బయటపడింది. ఉద్యోగాలు ఇప్పిస్తానని ఓ వ్యక్తి నిరుద్యోగులకు టోకరా పెట్టారు. డెబ్బై నుంచి ఎనభై మంది నుంచి ఓ యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ మట్టి దేవేంద్ర డబ్బులు తీసుకున్నాడని ఆరోపణలు వచ్చాయి. కొంతకాలంగా సూర్యాపేటలోనే మట్టి దేవేంద్ర మకాం వేశాడని తెలుస్తోంది. సూర్యాపేట మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగాలు ఇప్పిస్తానని మట్టి దేవేంద్ర టోకరా పెట్టాడని ఆరోపణలు వచ్చాయి. సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేయడంతో ఈ మోసం వెలుగులోకి వచ్చింది. కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టారు.
సూర్యాపేట సంబంధించి ఇరవై రెండు రెండు ఇరవై ఇరవై ఐదు నాడు మట్టి దేవేంద్ర అనే వ్యక్తి సూర్యాపేట మెడికల్ కాలేజీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని పద్నాలుగు మంది వ్యక్తుల నుండి పద్దెనిమిది లక్షలు సుమారుగా వసూలు చేసి రెండు వేల ఇరవై మూడు నుంచి జాబుల గురించి కానీ ఆ డబ్బుల గురించి కానీ ఎటువంటి స్పందన లేదని మాకు ఫిర్యాదు చేయడంతో అటు పిటిషన్పై కేసు నమోదు చేశాము. ఇన్వెస్టిగేషన్లో అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నాము. మట్టి దేవేందర్ అతని చే అతని వెనుక ఎవరున్నా కూడా అతనిపై కఠినమైన చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఎక్కడ సార్ ఇది?
అదుపులో
అతనిది వచ్చేసి ఖమ్మం జిల్లా కూసుమంచి.
కూసుమంచి.
అంటే ఏం చేస్తారు సార్ ఇతను?
అతను ప్రజెంట్గా వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఏం లేదు, మాకు తెలిసిన సమాచారంలో ఒక రిపోర్టర్గా పనిచేస్తానని చెప్పినాడు.
గతంలో రిపోర్టర్ అని చెప్పి.
అదుపులో ఉందా సార్ పోలీసులు?
అదుపులో ఏం లేదు, అదుపులో ఏం లేదు.
అది ఏం లేదు.
అతను హైకోర్టు ద్వారా అప్రోచ్ అవుతున్నాడు.
నా పేరు పుష్ప సార్. మా పక్కనే కిరాయికి ఉండేది సార్.
ఎవరైనా?
దేవేందర్, మట్ట దేవేందర్.
ఉమ్.
ఉద్యోగాలు ఇప్పిస్తాను, వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడి వాళ్ళు సెటిల్మెంట్ చేస్తున్నాను మాట్లాడుతుంటే సరే ఉద్యోగాలు ఉన్నాయని చెప్తే మేము నమ్మినాం సార్. నమ్మి ఫస్ట్ మేము కట్టిన సార్ అమౌంట్. మా ద్వారా చిన్న మా మరిది కట్టిండు, మా ఆడబిడ్డ బిడ్డ కట్టింది, భర్త చనిపోయింది సార్. ఆమె లక్ష రూపాయలు తీసుకొచ్చి ఆడపిల్లే సార్, ఆమె వచ్చి కట్టింది సార్. తర్వాత ఆమె కట్టిన తర్వాత వేరే వాళ్ళు సార్ నమ్మి మా ఈయన నమ్మేసి వేరే వాళ్ళకు పది మంది కట్టారు సార్. మొత్తం పదమూడు మంది కట్టారు సార్.
నీ ద్వారానా?
ఎంత కట్టారు ఒక్కొక్కరు?
మా ద్వారా పదహారు లక్షల యాభై వేలు కట్టినాం సార్. మొత్తం పదిహేడు లక్షల చిల్లర కట్టినాం సార్.
నీ పేరేం పేరు?
నా పేరు పుష్ప సార్.
ఆ.
ఏ జాబులు ఇప్పిస్తున్నాడు?
మెడికల్ కాలేజీలో కంప్యూటర్ ఆపరేటర్ ఇప్పిస్తా అని చెప్పి, ఒక అటెండర్ పోస్టులు కంప్యూటర్ ఆపరేటర్ ఇప్పిస్తా అని చెప్పి మొత్తం జాబులు అని చెప్పి తీసుకుంటున్నారు సార్. మా దగ్గర కొన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ప్రామిసరీ నోటు మేము గొడవ చేసి ఇంటి దగ్గర పోతే ఫోన్ రికార్డ్స్ ఉన్నాయి సార్, ప్రామిసరీ నోట్లు ఉన్నాయి. బాండ్ పేపర్ గోల్ చేస్తే బాండ్ పేపర్ ఒకటి రాసిచ్చింది సార్.
ఆ.
ఈ మధ్యలో బాండ్ పేపర్ రాసిచ్చింది సార్. అతను మాట్లాడిన ఫోన్ రికార్డ్స్ కూడా ఉన్నాయి సార్ మా దగ్గర. ఇస్తా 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 టూ ఇయర్స్ నుంచి గడుపుకుంటూ గడుపుకుంటూ వచ్చి మేము ఒక ఐదు నెలలకి వెళ్ళాం సార్. వాళ్ళ ఊరు వెళ్తే పెద్ద మనుషుల ముందు నేను ఐదు నెలల తర్వాత ఇస్తాను అని చెప్పి ఒక బాండ్ పేపర్ రాసి ఇచ్చింది సార్. ఇచ్చిన తర్వాత మేము తీరా ఫోన్ చేస్తే నేను మందు పోసుకొని వస్తాను, నేను డీజీ జీపీ ఆఫీస్ దగ్గర ఉన్నా, మీరు నన్ను టార్చర్ చేస్తున్నారు మీ అని చెప్పి ఇక ఫోన్ పెట్టేసి ఇక అప్పటి నుంచి ఫోన్ లేపట్లేదు సార్. మేము ఊరికి వెళ్ళాం. ఊరికి వెళ్తే వాడు పెద్ద ఫ్రాడ్, వాడిని ఎట్లా నమ్మేది మీరు అని చెప్పి ఇక కేసు పెట్టామంటే మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టినాం సార్.
అసలు ఎంత ఇచ్చినావు నువ్వు?
రెండు లక్షలు.
ఏం ఉద్యోగం ఇప్పిస్తాను నీకు?
Computer operator, medical college.
దేంట్లో?
మెడికల్ కాలేజ్లోనే కంప్యూటర్ ఆపరేటర్ ఇప్పిస్తా అని చెప్పి రెండు లక్షలు తీసుకున్నారు సార్. రెండు సంవత్సరాలు అవుతుంది. మేము ఆ రోజే అడిగినాం, ఖచ్చితంగా ఇప్పిస్తా అంటేనే చెప్పండి, లేకపోతే మేము ఇయ్యము అని అంటే వన్ మంత్ లోపల కనుక వన్ మంత్ తర్వాత అడగండి నన్ను, అప్పుడు జాబ్ ఇవ్వకపోతే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా అన్నాడు. వన్ మంత్ అన్నప్పుడు మేము ఆరు నెలలు ఆగినాం సార్. ఆరు నెలల తర్వాత అడిగినాము, గవర్నమెంట్ చేంజ్ అయింది, ఒక సిక్స్ మంత్స్ ఆగండి అని చెప్పేసి చెప్పిండు. వన్ ఇయర్ తర్వాత అడిగితే ఇంక మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తా అని చెప్పిండు. వన్ ఇయర్ నుంచి ఇట్లనే తిప్పించుకుంటున్నాడు. నెక్స్ట్ మంత్ ఇస్తా, ఫిఫ్టీన్ డేస్కి ఇస్తా, అట్లా ఇట్లా అని తిప్పించుకుంటున్నాడు.
అంటే మీకు ఎట్లా పరిచయం అయినా?
మా ఇంటి దగ్గర అతను ఉంటాడు సార్, వెంకన్న అని, ఆయన తీసుకొని వచ్చిండు. మేము ఆ వెంకన్నని నమ్మి ఇచ్చినాం సార్. ఆయన ఆయన మాకు ప్రామిసరీ నోట్ రాసి ఇచ్చిండు, ఆయనను కాదు నన్ను నమ్మండి అని చెప్పి.
ఇప్పుడు వెంకన్న ఏమంటుండు?
వెంకన్న ఏమంటున్నాడు, మీలాగానే నేను కూడా మోసపోయినా కదా, అందరం కలిసి ఆయననే అడుగుదాము, నేను ఎక్కడి నుంచి తెచ్చియను అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అంటే ఈరోజు ఎక్కడికి వచ్చినారు మీరు?
ఇక్కడికి సూర్యాపేట స్టేషన్ సార్.